అందరికీ నమస్కారం. నేను doctor T Varun Raju from TVR laparoscopy centre, Madinaguda, Hyderabad. So ఇది ఈరోజు ఆరోగ్య అంశం ఏంటంటే హెర్నియాస్లోని రకాలుగా ఉంటాయి. హెర్నియా అంటే ఏంటి అసలు? పొట్టలో ఉన్నటువంటి కొన్ని భాగాలు, అంటే ఫ్యాట్ కావచ్చు, లేకుంటే అవి పేగులు కావచ్చు, లేకుంటే మిగతా ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో అది ఒక వీక్ ఏరియా, పొట్టలో ఉండే ఒక వీక్ ఏరియా, అంటే బొడ్డు కావచ్చు, బొడ్డు పైన కావచ్చు, కింద కావచ్చు, లేకుంటే గజ్జల దగ్గర కావచ్చు, లేకుంటే పాత ఆపరేషన్స్ ఎవరైతే చేస్తారో ఆ ఆపరేషన్స్కి ఆ స్కార్, ఆ మచ్చ అనేది లూజ్గా అయిపోయి వీక్ అయిపోయి అక్కడి నుంచి కూడా ఒక చొచ్చుకొని ఒక నిమ్మకాయ సైజు, లేకుంటే ఒక దానిమ్మ సైజు, లేకుంటే ఒక పెద్ద పుచ్చకాయ సైజులో కూడా కొంతమందికి వేలాడుతూ వస్తాయి. దీన్ని హెర్నియాస్ అంటారు. సో ఈ హెర్నియాస్ ఇప్పుడు ఈ ఫోటోలో చూపించినట్టుగా epigastric hernia, umbilical hernia, inguinal hernia, femoral hernia అంటే ఈ నాలుగు రకాలుగా ప్రధానంగా మనకు సొసైటీలో కనపడుతుంటాయి. ఎపిగ్యాస్ట్రిక్ అంటే జస్ట్ బొడ్డుకి పై భాగంలో, తర్వాత అంబిలికస్ అంటే బొడ్డుకి ఆ సమభాగంలో, అంటే ఆ ఏరియాస్లో, సరౌండింగ్ ఏరియాస్లో, తర్వాత బొడ్డు కింది భాగంలో ఉండే వాటిల్లో గజ్జల్లో ఉండే వాటిని ఇంగ్వైనల్ హెర్నియా లేదంటే ఫిమోరల్ హెర్నియా అని కూడా మనం అంటాం.